ఇక్కడ ఒక అమ్మాయి తన ప్రాణాల కోసం పరిగెడుతుంది. తనని వెంబడిస్తూ కొంతమంది కామ పిశాచుల్లా తనని తరుముకుంటూ వస్తున్నారు. ఒక్క క్షణం ఊహించండి, అదే ప్లేస్లో మీ చెల్లెలో మీ కూతురే ఉంటే, తనొక చెవిటి మూగ అయ్యి ఉంటే ఊహించుకుంటేనే ఏదోలా ఉంది కదా. ఈ ఇన్సిడెంట్ ఆగస్టు 12న ఉత్తరప్రదేశ్లోని బలరాంపూర్లో అయితే నా సోమవారం రాత్రి 8 గంటలకైతే జరిగింది. ఇలాంటివన్నీ మనం సినిమాలో చూస్తాం. చెవిటి మూగ కలిగిన ఒక 22 ఏళ్ల అమ్మాయి రాత్రి తన వాళ్ళ మామ ఇంటి దగ్గర నుంచి తన ఇంటికి నడుచుకుంటూ వెళ్తుంది. తన ఇల్లు కేవలం 1 కిలోమీటర్ దూరం మాత్రమే ఉంది. కానీ అంతలోనే వెనక నుంచి ఒక 3-4 బైకులు తనని వెంబడించాయి. ఆమె భయంతో పరిగెడుతూ తన ప్రాణాలని రక్షించుకోవడానికి కోసం అరుస్తూ వెనక్కి తిరిగి చూసుకుంటూ తన ప్రాణాన్ని గుప్పెట్లో పెట్టుకొని రికార్డ్ అయిన దృశ్యాలు సీసీటీవీలో కనిపిస్తున్నాయి స్పష్టంగా. తను పరిగెత్తిన ఏరియా కూడా జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, న్యాయమూర్తులు నివసించే ఇళ్ల పక్కన అది జరిగింది కూడా. అంత భద్రత ఉన్న ప్రదేశంలో కూడా ఆ అమ్మాయి మీద జరుగుతున్న అఘాయిత్యాన్ని ఆపలేకపోయాం. కొద్దిసేపటికి ఆ అమ్మాయిని ఆ పక్కనున్న పొదల్లో పడేసి వెళ్ళిపోయారు. ఆ అమ్మాయి యొక్క దుస్తులన్నీ కూడా చిరిగిపోయి ఉన్నాయి. తన మీద 100% దాడి జరిగింది అనేసి వైద్య పరీక్షలు కూడా చెప్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ఆ అమ్మాయి బ్రతికే ఉంది. అంకుర్ వర్మ, హర్షిత్ పాండే ఇద్దరు పేర్లు గుర్తుపెట్టుకోండి. ఈ ఇద్దరు పోలీసుల ఎన్కౌంటర్ అయితే పట్టుబడ్డారు. ఇంకా కొంతమంది లుచ్చానా కొడుకులు ఉన్నారు, వాళ్ళు కూడా అందరు బయటకు వస్తారు. వాళ్ళందరూ దొరికాక ఈ అమ్మాయిని ఎలా పరిగెత్తించి పరిగెత్తించి చేశారో ఈ నా కొడుకులను కూడా అదే పరిస్థితిలో పరిగెత్తించి పరిగెత్తించి చంపేయాలి. ఆధారాలు దొరికాక ఇక ఆలస్యం చేయడం కరెక్ట్ కాదు. కానీ ఇది అంతమా అంటే ఎప్పటికీ కాదు. ఈరోజు డెఫ్ అండ్ డమ్ అమ్మాయి, రేపు మన చెల్లెలైతే, మీ కూతురైతే ఇలానే అయ్యో పాపం అని చూసి వదిలేస్తామా? ఆ అమ్మాయికి న్యాయం జరిగే వరకు మీ వాయిస్ అండ్ నా వాయిస్ రైజ్ అవ్వాలి. అప్పుడే ఆ లుచ్చా నా కొడుకులకి త్వరగా శిక్ష పడే అవకాశం అయితే ఉంటుంది. దాన్ని చూసి కనీసం ఒక్కడైనా మారతాడు. JusticeForVictim.